నాలుగు ప్రత్యేకతలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, స్వామివారు స్వయంభువుగా వెలవటము. రెండవది, శంకుచక్రాలు రెండూ కూడా అపసవ్యంగా అటు దిటు ఇటు దటు ఉండటము. మూడవది, చక్కగా చిరునవ్వుతో పలకరిస్తున్నట్టుగా ఉండటము. ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది స్వామివారిని ఎవరు చూస్తే వారం తెత్తు కనబడటము అనేటువంటిది ఇక్కడ విశేషత. ఎందుకు వచ్చినాయి ఇవన్నీ అంటే, ఇందాక చెప్పుకున్నటువంటి కథాంశంలో ధ్రువునంతే స్వామి అయ్యి నీ అంతే ఉన్నాను కదా అనటం వల్ల ఎవరు చూస్తే వారం తెత్తు కనబడటము, అతనికి సముదాయిస్తూ జ్ఞానోదయం చేయటం కోసం శంఖాన్ని కుడి చేతిలో తీసుకోవటం వల్ల కుడి చేతిలోకి శంఖము, ఎడం చేతిలోకి చక్రము రావటం, పలకరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా ఉంటారు స్వామి. చక్కనైనటువంటి చిరునవ్వుతో చిరుమందహాసంతో మనకి దర్శనమిస్తారు. స్వయంభూ ఎలా అయ్యారు అంటే, స్వామివారు ధ్రువుడు మాట్లాడుకున్న పిదప.